ఇంటి కల కూడా నెరవేర్చబోతున్నాం. ఎవరెవరికైతే ఇది 14 నెలల నుంచి మనం దాంట్లో కసరత్తు చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఇల్లు ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చున్నారు, లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు. పట్టాలు ఇచ్చిన వాళ్ళకి పేర్లతో అక్కడ స్థలం లేదు. ఇలాంటివి 14 నెలల నుంచి మనం ఎంత దాన్ని చక్కబెట్టి పేదలకి ఎంత త్వరగా మనం ఇవ్వబోతున్నామో ఇల్లులో అని చెప్పి మనం ఎదురు చేసే కొంది అది లేట్ అవుతుంది. ఎట్టి పరిస్థితిలో ఇంకొక 2-3 నెలల్లో దాన్ని క్లియర్ చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు కూడా ఇవ్వబోతున్నాం. అలాగే మనకు విజయదశమి నాటి నుంచి ఆటో డ్రైవర్లకి వాళ్ళకి మనం ఏదైతే చెప్పామో 15,000 ఇవ్వబోతున్నామో అది కూడా ఇస్తున్నాం. అది కాకుండా పేదలకి 25 లక్షలు వైద్య సదుపాయం కోసం కూడా మనం మన సీఎం గారు చెప్పారు మొన్నే. సో ధనిక పేద వ్యత్యాసం లేకుండా యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి 25 లక్షల ఆరోగ్య బీమా కల్పించిన ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం మాత్రమే అని చెప్పేందుకు గర్వపడుతున్నాను. ఇదే కాకుండా ఇప్పటి వరకు మనం 14 నెలలు అయింది అధికారంలోకి వచ్చి, 14 నెలల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే 14 నెలల్లో ప్రతి నెల సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ఎంతో మంది ఇబ్బందుల్లో అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని మానవతా దృక్పథంతో సపోర్ట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనకి ఇటువంటి మంచి ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, మహిళల ప్రభుత్వం. ఏమా అందరూ బస్సు ఎక్కుతున్నారా ఫ్రీగా? బస్సు రావట్లే మీకు? మీరు బయటకు పోలేదా? జనం జాస్తి అయిపోయారా? ఇంకా బస్ పెట్టమంటావా? జనం జాస్తి అయిపోయి సరే పెడతాంలే, ఇంకా బస్ పెడతాం. సో ఈ స్త్రీ శక్తి అనే పథకం మన ఆంధ్రప్రదేశ్ లో ఎంత మహోన్నతంగా జరుగుతుందో మనం అందరం చూస్తున్నాం. అది కామను, వాళ్ళు చెప్తున్నారు సరిపోకుండా తగులేసుకుంటున్నారని. నలుగురు మహిళలు చేస్తే ఒక దగ్గర తగులేస్తే ఇంకా బస్ ఎక్కేటప్పుడు 30 మంది మహిళలు ఉంటారా? తప్పకుండా తగులు అనేటివి ఉంటాయి. సో అవన్నీ కాదు, బట్ ప్రభుత్వం మనకి ఏదైతే స్త్రీల కోసం, మహిళల మహోన్నత పథకమైన స్త్రీ శక్తి పథకం చాలా సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి అందించిన.
పిలిపించి మీటింగ్ పెట్టారే మన కలెక్టర్ గారు, జేసీ గారు. మళ్ళీ రేపు కూడా ఇంకొకసారి మీటింగ్ పెట్టిస్తాం మనం. పెట్టించి మిల్లర్స్ తో ముందు నేను జేసీతో ఆల్రెడీ వడ్లు వరి కోతకు ముందే జేసీ గారితో మాట్లాడి మిల్లర్స్ తో మీటింగ్ పెట్టించారు. కొంచెం మాకు ఇదన్నా తగ్గకూడదు, ఈ ప్రైస్ అన్నా కంటిన్యూ చేయండి అని.
మాట్లాడాలా?
మళ్ళీ కూడా ఒకసారి లేదు లేదు, అది లేకుండా నేను మాట్లాడిపిస్తాను.
ఉండు, మాట్లాడాలా?
ఒకసారి జేసీ గారితో మాట్లాడి తప్పకుండా మిల్లర్స్ అందరినీ పిలిపించి మాట్లాడిపిస్తాను.
ఏడుకొండలు.
ఉండు, అన్న మాట్లాడండి, అన్న మాట్లాడండి.
అన్న మాట్లాడు.
చూపిస్తా. ఇంత దగ్గరకు వస్తే యాడ్ ఫ్రేమ్లు వస్తాయి చెప్పు.
వాళ్ళకంటే కనపడి అమ్మా, వాళ్ళకంటే కనపడి ఇటు కూర్చోబెట్టకుండా అటు కూర్చోబెట్టు.
జగదేవపేట వచ్చేసినటువంటి నా సోదరి, అంటే మాటల్లో సోదరి కాదు, నిజంగా నాకు సోదరి ప్రశాంత్ రెడ్డి గారికి, అదే రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు రామానాయుడు రెడ్డి గారు, బోర్ కళ్యాణ్ రెడ్డి గారు, అదే రకంగా రాధాకృష్ణారెడ్డి గారు, వినోద్ చౌదరి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, ఇంకా అందరినీ పేరు పేరున చంద్రారెడ్డి, అదే రకంగా జగదేవపేట గ్రామ ప్రజలకి, నా మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు జగదేవపేటకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు ఇక్కడ బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు, అందరు కలిసి ఉన్నారు. దానికి నా సోదరు అడిగింది, నాకు కోవూరికి నుడా తరఫున ఎక్కువ నిధులు కావాలన్నాను. అమ్మా నువ్వు ఎక్కడ చెప్పినా ఇచ్చేదానికి నేను సిద్ధం. ఎందుకంటే ఒక పక్క మీరు, ఒక పక్క మీ భర్త విపిఆర్ గారు సొంత నిధులతో ఈరోజు జిల్లాను అభివృద్ధి చేస్తున్నారు. అందుకనే నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, విపిఆర్ నాయకత్వం అని. విపిఆర్ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ అనుకోమాకండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా వస్తుంది. విపిఆర్ రెండు పేర్లంట, దాంట్లో ఇద్దరు నాయకత్వం. నిజంగా కోవూరు ప్రజల అదృష్టం ఏంటంటే ఆవిడ ఇక్కడ ఎమ్మెల్యే కావటం. గత ఎమ్మెల్యే సంగతి మీరు చూశారు, దాచుకోవడం, దండుకోవటం, ప్రతి దాంట్లో పర్సంటేజీలు, నాకెంత నీకెంత. కానీ ఇప్పుడే మాట్లాడుతా ఉంది మా సోదరు, ఇప్పుడే విన్నాను. ఎందుకంటే సారీ బుక్స్ తహసీల్దార్తో ఏదో కొంతమంది కొన్ని పర్సంటేజీలు తీసుకుంటున్నారంట. ఆ ఇంట్లో మీరు కంట్రోల్ చేయండి, అటువంటి ఉంటే నేను అటువంటి సహించను, అటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను. నిజంగా అటువంటి వ్యక్తులు రాజకీయాల్లో పనికి రావాలి, ఇంకా ఉన్నత శిఖరాలు రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కోవూరిని ఒక అభివృద్ధి పదంలో నడిపించగల శక్తి సామర్థ్యాలు ఎక్కువ ఉన్నాయి. అదే రకంగా మా నుడా ఇంజనీర్లు కూడా వచ్చున్నారు ఇక్కడ, మిగతా ఇంజనీర్లు కూడా వస్తే వాళ్ళు ఇక్కడికి వస్తే బాగుంటుంది. ముందు మా మేడం గారు కనపడితే చంద్రయ్య గారు, మనోహర్ గారు కూడా వచ్చినట్టున్నారు. అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని ఆమె సోదరుడుగా రుణాల తరఫున ఎంత కావాలన్నా ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్పి తెలియజేస్తూ, అదే రకంగా ఎవరు కూడా ఇది లేదు, మాకు ఈ కాలువ నీళ్లు పోవటం లేదు, ఈ స్తంభంలో లైట్ అవ్వట్లేదు, కోవూరు నియోజకవర్గమే రాష్ట్రంలో కొద్ది ఆదర్శ నియోజకవర్గాల్లో కోవూరు నియోజకవర్గం కావాలని నేను కోరుకుంటున్నా. తప్పకుండా సోదరి ప్రశాంతి రెడ్డి గారు చేస్తారు. అందరూ కూడా ఆమె సహకరించమని చెప్పి నేను ఇప్పుడు పార్టీలు వద్దు, ఒకే అజెండా, అభివృద్ధి అజెండా, అభివృద్ధి అజెండా, బీపీఆర్ అజెండా, దాని కింద అందరూ పనిచేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
ధన్యవాదాలు అన్న. మీ నుంచి
Chandraiah గారు, మేడం గారు పరిచయం చేశారు. మా ఈ గారు, మనోహరి, మా దేవి గారు.
మాట్లాడాలి మైక్లో. అయిపోయింది.
ధన్యవాదాలు శ్రీనివాసరెడ్డి అన్న, మీ సహాయానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. మా మండలంలో మరింత అభివృద్ధికి మీ సహాయం పొందాలని మేము కోరుకుంటున్నాము.
తమ్ముడు
అలాగే మా మేడం గారికి కూడా, ప్రశాంత్ రెడ్డి మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తమ్ముడు నెక్స్ట్ రావు రావాలి.
అవును, స్టార్ట్ చేశా కదా, స్టార్ట్ చేయలేదు.
ఖచ్చితంగా అసలు ఫస్టే రావు రావాలి. లేదు.
చెప్పాను కదా, అందరూ బంధువులు, శ్రేయోభిలాష, ఆత్మీయులు అందరూ ఉన్నారు.
మా వాళ్ళు
చేస్తా, చెప్పాము కదా, చేస్తా. ఏమయ్యారు వాళ్ళంతా? పిలువండి, వెల్ఫేర్ వాళ్ళని పిలవండి.
వెల్ఫేర్
రామ్మా చెప్పు. అదే చెప్పారు ఇక్కడే. పోయావా?
వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. వెల్ఫేర్ వాళ్ళు ఎవరైనా ఉంటే సాకేత్ ఎక్కడ ఉన్నా కొంచెం ముందుకు రావాలా వేదిక వద్దకి.
ఏంది పెన్షన్ రాలేదా? సదరన్ సర్టిఫికేట్ వచ్చిందా? ఏమయ్యా ఇక్కడ కొత్తగా ఓపెన్ అయితే మీరు పెట్టారు కాబట్టి కొత్తగా ఓపెన్ అయితే మీకు వస్తుంది, మీకే వస్తుంది, వస్తుంది. తర్వాత ఇంకా అమ్మా వీళ్ళందరికీ 40 మందికి ఊళ్ళో తల్లికి వందనం అనేది ఎందుకు పడలేదు?
ఇదేం సమస్య?
చెప్పినా ఇందాక నాకు కనపడి తెలుసులే వాడికి కనపడి. సరేనా? ఇంకొక ఆమె ఎవరో ఉంది, మాట్లాడాలి.
ఈ టాపా కూడా మాకు తెలుగుదేశమే రావాలా. కాదన్నాయన
5 ఏళ్ళు మళ్ళీ
బాబు, మాకు ఈ టాపా కూడా తెలుగుదేశమే రావాలా. మా చంద్రబాబు నాయుడే గెలవాలా. మాకు కూడేసింది ఆయనే.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ?
నేను చెప్తే వినిందమ్మా. ఇంత దూరం వచ్చానంటే మిమ్మల్ని కలవని మీ దగ్గరకు వచ్చేసి 30 సంవత్సరాల నుంచి నీళ్లు పోలేదని, పక్క స్థలంలో పోతే గొడవలు వస్తుంది.
చెప్పు.
ఏం మీరు అడిగితే మీకు దారి చూపిస్తే నీళ్లు నడుపుతామనే మాట అంటున్నారు. మేమేం చేయాలా చెప్పండి?
ఏంటది?
రోజు గొడవలే. ఈ నీళ్ళు కూడా ఉందమ్మా.
ఏంటన్నా దానికి ఏం ఎంఆర్ఓ గారు ఉన్నారు.
డౌన్ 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 అని మేము వస్తున్నామమ్మా దోమలతో నీళ్ళు పోక.
ఏంటబ్బా, ఏంటి నీళ్ళు కాలువ లేదు చెప్పాను కదా,
చేయండి అమ్మా, మీరు ఏం చేస్తారో చేయండి.
మీరు అడ్డం పెడుతున్నా.
మళ్ళీ కూడా గొడవమ్మ ఈయన అంతలా మాట్లాడితే
చేపిస్తానా?
నాకు చెప్పుకోండి.
ఇప్పుడే వచ్చాను.
అది కొంచెం 2 అడుగులు హైట్ లో కట్టాలి.
పెద్ద ఆయన వెళ్తాడంటే ఒక్కరని తిట్టండి.
అన్నా యాడికి కాస్తున్నారు వస్తానా?
ఏందన్నా వస్తుందా రావట్లేదా?
అసలు నా మాట లేదమ్మా, ఇప్పుడు నేను చెప్తున్నాను.
ఏ రిమార్క్ వచ్చింది
అమ్మోడి పక్కన వచ్చాను.
తాత? తాత ఏ రిమార్క్ వచ్చి తీసేశారు?
సంవత్సరాల నుంచి ఏళ్ళు అయిపోయింది. ఎన్ని రాజకీయాలు చేస్తున్నారు ఎవరు ఆడికొచ్చి మీకు స్థలం చెప్తే ఇదే మాట చెప్పడం.
ఏ రిమార్క్ వచ్చింది? రెడ్డి కాగితం ఒక్క నిమిషం చూస్తా. ఇటు ఇది ఒక్క నిమిషం చూసి.
నాకు మటుకు మీరు చేయాలి.
ఇప్పుడు చెప్పారు కదా మొత్తం, మీరు మేడం చెప్పారు.
నేను
ఎందుకు తీసేశారు తెలీదా?
గొడవలు రోజు గొడవలు నీళ్ళ దగ్గర ఎక్కడ పడితే ఆ స్పీడ్
ఎందుకు తీసేశారు? అదే ఎందుకు
మీ ఇల్లు కూడా అక్కడ ఉంది కాబట్టి
కరెంట్ ఉందని తీసేశారు?
అధికారులు, నాయకులు మొత్తం కలిసి ఇప్పుడు ఈ నూడాలో మనం ఏమి ఇప్పుడు 50 లక్షలు పెట్టాము, దాంట్లోనే ఈ రోడ్డు ఈ అడిగే కాలువ కూడా మీరు చేయాలని నేను చెప్తున్నాను, సరేనా? దాన్ని మళ్ళీ మీరు పక్కన పెట్టేసి చెప్పొద్దు. అక్కడ ఏమైనా ప్రాబ్లం వస్తే, సమస్య వస్తే నాకు చెప్పండి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది, సరేనా? కాలువ తవ్వుకోవడానికి, నీళ్లు పోవడానికి దానికి వేరే దారే లేకుండా పోదు, ఏదో ఒక దారి ఉంటుంది. ఆ దారి ఎతకండి, ఇళ్ల ముందరకు నీళ్లు లేకుండా చేయండి. ఇప్పుడు మనం నుడాలో పెట్టిన డబ్బులతోనే ఆ కాలువని కంప్లీట్ చేయండి, సరేనా?
మేడం మేడం మేడం, ఈ ట్యాంకులు నీళ్ళన్నీ మేడం కాలువ గంగపట్నం దాకా కంపు నీళ్ళు పశువులు తాగేదానికి లేదు, మనుషులు కాలువలు కూడా దిగేదానికి లేదు.
అదే
ఫ్యాక్టరీ వాళ్ళనే దాన్ని తీయమని చెప్పండి, తీయమని చెప్పండి ఫ్యాక్టరీలో.
అమ్మా 2 టైమ్స్ మీకు చెప్పామమ్మా, కలిసి ఆ ఫ్యాక్టరీ యజమానికే చెప్పాం.
అన్ని ఊళ్ళ.
ఎవరైనా
యజమాని అజీజ్ తమ్మురమ్మా బషీర్ చెప్పామ్మా, 2 టైమ్స్ చెప్పాం.
నేను మాట్లాడతాను,
రవీంద్ర అన్న ముందుకు రానా.
2 టైమ్స్ చెప్పాం.
నేను మాట్లాడతలేనా? మాట్లాడు. చెప్పమ్మా. అమ్మాయికి రేషన్ ఏమో లేదు, నెంబర్ రాసి అయ్యా వెల్ఫేర్ చూడు, ఈ అమ్మాయికి ఏదో రేషన్ లేదంటే ఎందుకు చూడు, అమ్మాయికి అసలు బాగాలేదు, పెన్షన్ లేదంట చూడు.
మేడం
ఇలాంటి స్పెషల్ కేసెస్ కింద రిలీజ్ చేస్తా.
పెన్షన్ స్పెషల్ కేసు ఆల్రెడీ మాట్లాడాను మేడం. నేను ఆఫీస్ కూడా వచ్చున్నారు.
రేషన్ సంగతి ఏంది?
రేషన్ కార్డు కూడా ఉంది మేడం. వీళ్ళు ఫస్ట్ ట్యాగ్ అయిన రేషన్ షాప్ లో కార్డు
నేను ఒకటి చెప్పేదా, ఇలాంటి వాళ్ళకి రేషన్ లేకపోతే అమ్మాయిని చూసావా పరిస్థితి ఎలా బతుకుతారు? ముందు దానికి ఎట్టనో ఎట్టో కట్ట ఆమెకు వచ్చేటట్టు చేయాలి, సరేనా?
అన్నా మీ ఫోన్ ముందు పెడుతున్నారన్నా పెద్దాయనా
అది మీ బాధ్యత. అది లేదు ఇది లేదు నాకు చెప్పదు. ఆ అమ్మాయికి రేషన్ రావాలి, ఆ అమ్మాయికి పెన్షన్ రావాలి, రెండు రావాలి,
కొంచెం వెనక్కి వెనకలాగు.
ఇంటి దగ్గరే
సరేనా? పెట్టండి చూడండి, చెప్పండి.
2014 చంద్రబాబు నాయుడు ఇచ్చారు. తర్వాత గత ప్రభుత్వంలో నన్ను
ఇప్పుడు మళ్ళీ పెట్టిస్తా.
300 యూనిట్స్ రిమార్క్ వల్ల వాళ్ళకి నోటీస్ వచ్చి ఆగిపోయింది.
ఏమండి,
300 యూనిట్స్ మోర్ దాన్ గత
మొత్తం నీ ఫోనే వస్తుంది లైవ్ ఆడ.
కరెంటు ఎక్కువ ఉందా?
ప్రభుత్వం
లైవ్ మొత్తం నీ ఫోనే వస్తుంది నాకా.
పెట్టచ్చు కదా మనం.
లైవ్ పోతుందాడా?
ఇప్పుడు ఇంకా వదలలేదు మేడం. ఓఏపీ కింద వదలలేదు. ఓఏపీ మీద వదిలితే
ఇప్పుడు రాదు.
కొత్త పెన్షన్లు వదిలితే తప్పకుండా పెట్టిస్తామన్నా, ఈసారి పెట్టిస్తాం తప్పకుండా.
ఓకే.
తీసేసారు. అట్లా నోటీస్ ఇచ్చి రిమార్క్స్
అది మీ భార్యకు వస్తుంది కదా, అందుకని మీ ఇద్దరు ఒకటే కార్డులో ఉన్నాయి కదా పేర్లు, అందుకని నీకు రావట్లేదు. కానీ భార్య భర్తలు ఎట్లా విడాకులు చేస్తారు?
ఆ గవర్నమెంట్ రెండు ఓఏపీలు ఇవ్వలేదు మేడం ఆ గవర్నమెంట్.
కళాకారులు
అది ప్రాబ్లం.
మనం అడుగుతాం, మాట్లాడతారు కళాకారుల గురించి ఈసారి మాట్లాడతాను, సరేనా?
కళాకారులు
నేను మాట్లాడతాను ఈసారి, మాట్లాడి చెప్తాను.
మాట్లాడతాను అమ్మ, న్యాయం చేస్తాను, న్యాయం చేస్తాను, మీకు న్యాయం చేస్తాను, న్యాయం చేస్తాను.
సరే సరే మాట్లాడతాను,
ఒకసారి తీసుకుని మర్చిపోతాను సమస్య
నేను మాట్లాడతాను.
మాట్లాడతాను.
కళాకారుల పెన్షన్ గురించి మెన్షన్ చేయాలి.
ధన్యవాదాలు మేడం,
ఏం లేదు.
ధన్యవాదాలు శ్రీనివాస రెడ్డి అన్న గారికి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన.